ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే, మనకున్న సమస్య ఏమిటి, అది ఏ లగ్నమైనా ఏ రాశి అయినా సరే, ముఖ్యంగా మనకున్న సమస్య ఏమిటి, ఆ సమస్యకి అది క్లియర్ అవ్వడానికి మనము అమ్మవారి నామాల్లో లేకపోతే ఒక చిన్న తాంత్రిక సంబంధంగా ఏ పరిహారం చేసుకుంటే అది క్లియర్ అవుతుంది, దానికి ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి అనేటువంటి విషయం మనం చెప్పుకుందాం ఒక్కొక్క సమస్య రీత్యా. మరి కొంతమందికి గురుగ్రహం స్పాయిల్ అవుతుందండి. అంటే గురువు నీచభంగ రాజయోగాల్లో ఉన్నప్పుడు వేరు, గురువు గురు చండాల యోగంలో పాపగ్రహాలతో కలవడం వేరు. గురు చండాల యోగం అనుకోండి, పూర్వజన్మల్లో చేసిన కర్మ పాజిటివ్గా వస్తుందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, విదేశాలకు వెళ్ళి సెటిల్ అయిపోతాడు, ఇబ్బంది ఉండదు. అలా కాకుండా గురుచండాల యోగం ఉంటూ కొన్ని పాపగ్రహాలతో కలిసి ఉంది, అప్పుడేంటి బ్యాడ్ నేమ్ని ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాడు. మనం ఏ మంచి చేసినా బ్యాడ్ నేమ్గా మారుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి, దత్త ఆరాధన చేయాలి, దత్తాత్రేయుడు ఆరాధన చేయాలి. అంటే జై గురుదత్త శ్రీ గురుదత్త ఈ నామస్మరణ చేస్తూ ఉండాలి. మీరు ఎంత జై గురుదత్త శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉంటారో ఖచ్చితంగా మీరు ఏదైతే ఇది అంటూ ఉంటారో ఈ ప్రభావం అనేటువంటిది మీకు ఈ గురుచండాల యోగంలో లేకపోతే ఈ గురువు పాడైపోయి ఉండడం వల్ల, కొంతమందికి అయితే నేను చూసినప్పుడు గురువు పాడవడం వల్ల వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ మాస్టర్స్తో ఏదో ఒక దెబ్బలు, గొడవలు ఇట్లాంటివన్నీ జరగడం నేను చూశాను. అంటే ఎప్పుడూ ఏదో టీచర్ ఏదో కొడుతూనే ఉంటారు వాళ్ళకి, ఎప్పుడు ఏదో టీచర్తో ఎప్పుడు అవమానాలు పొందడం. ఎందుకు గురుచండాల యోగంగా గురువు ద్వారా వచ్చేటువంటి రిజల్ట్ అలా రావాలి. కాబట్టి పిల్లలు ఎవరికైనా ఈ కాంబినేషన్ ఉంది, గురుచండాల యోగం ఉంది, మాటి మాటికి మాస్టర్స్తో ఇబ్బంది పడుతున్నట్టు గురుచండాల యోగం ఉంది. లేదా ఒక్కొక్కసారి చేసేటువంటి పూజాది విధానాల్లో తప్పుగా చేసేసి ఆ శాపాన్ని కూడా పొందుతూ ఉంటారు. అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే నామం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎందుకంటే గురువు పాడైతే దేవత అనుగ్రహం ఉండదు, ఎన్ని పూజలు చేసినా వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతుంటారు, అది కారణం. అదేవిధంగా సహజంగా రాహుతో కలిసినప్పుడు దీన్ని గురుచండాల యోగం అంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా రాహు గ్రహానికి రాహు కాలంలో దీపం వెలిగించడం, నిమ్మకాయ దీపం అంటూ ఉంటారు, రాహు కాలంలో పెడుతుంటారు, ఇవి చేయడం. ఎందుకంటే ఈ గురుచండాల యోగం ఉన్నప్పుడు పాపగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీస్ వీళ్ళని సంబంధం పెట్టుకుంటారు. ఒక దగ్గరికి వెళ్ళిన అక్కడ ఏదో పైన ఏదో ఒక ఆత్మ చేరినట్టు, లేకపోతే వీళ్ళకి సంథింగ్ ఆ సిమ్టమ్స్ కనిపించడం, ఇవి ఎక్కువగా అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అంశాలలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు క్షేత్రాలకి వెళ్ళినప్పుడు క్షేత్రంలో కొన్ని పూజాది కార్యక్రమాలు చేసుకునేటప్పుడు ఇటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ గ్రహము గురువు పాడయ్యాడు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, గురువారాలు ఇంపార్టెంట్ వర్క్స్ ఏవి చేయకండి. దత్తాత్రేయుడి యొక్క చరిత్ర చదువుకోండి. వీలైనంత మటుకు శనివారాలు ఇంపార్టెంట్ డెసిషన్స్ ఏమీ తీసుకోకండి. ఇంట్లో కాస్త గుగ్గిలము సాంబ్రాణి ఎక్కువగా వేస్తూ ఉండండి. ముఖ్యంగా మధ్యాహ్నం 12 గంటల సమయంలోని కాస్త అర్ధరాత్రి అప్పుడు కాస్త చీకటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉంటూ ఉండండి. అలాగే ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నప్పుడు సిమెంట్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ, కొంచెం yellow colour or cream colour related సంబంధించిన వస్త్రములు ధరించకండి. ఇవి ముఖ్యంగా పాటించండి. చాలామందికి వాళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి బలము సరిగ్గా లేదు, అందుకే ఇలా జరుగుతుందనే విషయం తెలియక పక్క వాళ్ళ మీద ఇంకోళ్ళ మీద ఇంకోళ్ళ మీద నిందలు వేస్తూ ఉంటారు. కానీ జన్మజాతకంలో పూర్తిగా ఉంటుంది మీకు సంబంధించింది. అది మీరు పూర్వజన్మలో చేసుకున్న కర్మ ద్వారా వచ్చింది. మీరు ఇప్పుడు చేసుకునే కర్మ ద్వారానే దాన్ని తగ్గించుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఎలా అంటే ఒక వ్యక్తి సరిగ్గా ఎదగలేకపోతున్నాడు, అనారోగ్య బాధలు పడుతూ ఉన్నాడు, గుర్తింపు లేక ఇబ్బంది పడుతున్నాడు అంటే లగ్నం పాడైందని అర్థం. అక్కడ ధనపరంగా ఇబ్బంది పడుతున్నాడు అంటే కుటుంబ స్థానం అయినటువంటి రెండవ స్థానం ధనస్థానము కుటుంబ స్థానం అయినటువంటి ధనాధిపతి పాడయ్యాడు, శుక్రుడు పాడయ్యాడు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా అవ్వట్లేదంటే మూడో అధిపతి పాడయ్యాడు లేదా బుధుడు పాడయ్యాడు అని తెలుసుకోవాలి. గృహం కొనుక్కోలేకపోతున్నాము, గృహం కొనుక్కోలేక ఇబ్బంది పడుతున్నాము అన్నప్పుడు చతుర్థాధిపతి సంబంధం ఎలా ఉందో చూసుకోవాలి. అదేవిధంగా సంతానానికి పంచమాధిపతి, వివాహానికి సప్తమాధిపతి శుక్రుడు, ఆకస్మిక సంఘటనలు జరుగుతున్నాయంటే అష్టమాధిపతి, పెద్దల యొక్క సపోర్ట్ లేదు లేదా గైడింగ్ సరిగా లేదంటే భాగ్యాధిపతి సరిగ్గా లేదని. ఎందుకంటే భాగ్యం అదేంటి, పెద్దలు చెప్పినటువంటి ఒక మంచి మాట మీకు ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది, దాన్నే భాగ్యం అంటారు. తొమ్మిదవ స్థానం తండ్రి స్థానం అంటారు. అందుకే చూడండి, ఎవరికైనా తండ్రి బాగుంటే ఆటోమేటిక్గా పిల్లలకి ఆ ఇది సపోర్ట్ని అందించగలుగుతాడు. కాబట్టి అది అలా ఏంటంటే మీ కెరియర్కి దశమాధిపతి, మీ లాభాలకి లాభాధిపతి, మీ ఇన్వెస్ట్మెంట్స్ 12th హౌస్లో చూసుకోవాలి. అంటే ఏమిటి, ఎందుకండి ఈ భావాలు ఇలాగ పనిచేస్తున్నాయంటే ఇదంతా భగవంతుడు క్రియేట్ చేసినటువంటి ఒక సాఫ్ట్వేర్. మనం చేసినటువంటి పుణ్యము పాపము వాటి ద్వారా ఆ ఫైల్స్ స్టోర్ చేసుకుంటూ మనకు మరలా ఇస్తూ ఉంటాయి. మనం ఎలా అయితే ఒక బ్యాంక్లో వెళ్ళి ధనాన్ని డిపాజిట్ చేస్తే తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని తీసుకున్నట్టుగా. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంది, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని, ఇవి చెప్తూ ఉన్నాం మనం. లేదా అప్పులు ఉన్నాయంటే ఓం అపర్ణాయ నమః అని చేసుకోండి అని, లేనట్లయితే ఉద్యోగం రావట్లేదంటే ఓం మాణిక్య మకుటాకార జానద్వయ విరాజితాయ నమః చేసుకోండి అని చెప్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మంత్రము సాధన చేసుకోవడం ఒక ఎత్తు అయితే, కంప్లీట్గా ఇప్పుడు ఉద్యోగం కోసం చేస్తున్నారు, ఉద్యోగాన్ని ఇచ్చే వ్యక్తి మీరు చేసేటువంటి జాబ్ ప్రెమిసెస్ ఏదైతే ఉందో అది సుపీరియర్ పర్సను, ఆ కంపెనీ అదంతా కూడా అమ్మవారి స్వరూపం, ఈశ్వర స్వరూపంగా మీరు అర్థం చేసుకోవాలి. మీరు పూజ గదిలోనో లేకపోతే ఆ అర్ధగంట 40 నిమిషాలు గంట సేపు చేసే మంత్రం మాత్రమే అమ్మవారు కాదు, ఇది అమ్మవారి అనుగ్రహం. జాబ్ కానివ్వండి, సంతానం కానివ్వండి, వివాహం కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అలా ఎప్పుడైతే ఫీల్ అయ్యి మీరు చేస్తారో సమస్తం ఈశ్వరమయము, అమ్మవారమయము, ఆ యొక్క విష్ణుమయము, మీరు ఏ దేవతా స్వరూపం అనుకుంటే ఆ యొక్క మయంగా ఉందని భావిస్తారో దానిలో ఆనందంగా ఆ యొక్క ఆనందంలో మీరు ఎప్పుడైతే మునిగి తేలుతూ ఉంటారో, సమ్టైమ్స్ ఒక్కోసారి చిరాకు వస్తూ ఉంటుంది, రాదని కదా, నాకు కూడా వస్తుంది చిరాకు. సమ్టైమ్స్ అవతల వాళ్ళు చేసేటువంటి కొన్ని కొన్ని విషయాలు మనకు అర్థం కాక చిరాకు పడుతూ ఉంటాం. వాళ్ళు ఏదో కావాలని చిరాకు పెట్టడం కాదు, మనకు అర్థం కాక చిరాకు పడుతూ ఉంటాం, స్ట్రెస్ అవుతూ ఉంటాం, కోప్పడుతూ ఉంటాం, లేకపోతే వెక్స్ అయిపోతూ ఉంటాం. కానీ తర్వాత రియలైజ్ అవుతూ ఉంటాం. ఇది లైఫ్లో పార్ట్. ఒక మెచ్యూరిటీ లెవెల్స్కి వెళ్ళిపోయామంటే ఎప్పుడూ ఆవేశపడమని కాదు, ఎప్పుడు చిరాకు పడము, మనం ఒక బుద్ధుల్లా ఉంటామని కాదు. ఈ లైఫ్ యొక్క జర్నీలో ఇవి జరుగుతూ ఈ రకం వెళ్తూ ఉంటుంది. అయితే మీరు కేవలం పూజ గదిలో ఉన్నప్పుడు చేసేటువంటి మంత్ర సాధన మాత్రమే కాకుండా నిత్యము చేసే ఎవ్రీ సెకండ్లో ఉండేటువంటి అట్మాస్ఫియర్ని మీరు అమ్మవారిగా భావించండి. ఇది యాక్చువల్ ఆరాధన, అమ్మవారు చేసే ఆరాధన నిజమైనటువంటి ఆరాధన ఇది. ఇలా మీరు చేశారా ప్రతి దాన్ని అమ్మవారి స్వరూపంగా, ఈశ్వర స్వరూపంగా చేస్తూ ఆస్వాదిస్తూ, ఒక భక్తి భావంతో, ఒక ఎంజాయ్ భావంతో, ఒక నేచర్ని ఎంజాయ్ చేస్తున్న భావంతో, because of always ప్రతిదీ నేచరే చేశారా, మీ అంత ఆనందంగా ఉండేటువంటి వ్యక్తి ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు. It's true. ఇది మీరు గుర్తుపెట్టుకుని మీరు ఇది అనుసరించి చూడండి, మీకే తెలుస్తుంది. మీకు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.